Hello hi friends, 2025 IPL points table గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఏ ఏ టీమ్స్ ఎన్ని మ్యాచెస్ ఆడాయి, ఏ ఏ పొజిషన్లో ఉంది, దాని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. ఈ 2 నిమిషాల వీడియో మాత్రం మీరు పూర్తిగా అయితే చూడండి. మీకైతే కంప్లీట్ డేటా అయితే మీ ముందర ఉంచే ప్రయత్నం చేస్తాను. ఢిల్లీ క్యాపిటల్స్ అయితే ఫస్ట్ పొజిషన్లో ఉంది. ఆడిన మూడింటికి మూడు మ్యాచ్లు అయితే గెలిచిన ఏకైక టీంగా రికార్డులకు ఎక్కింది. ఇప్పటి వరకు ట్రోఫీ గెలవని టీమ్స్ టాప్ 4 పొజిషన్లో మూడు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇలాంటి ఐపీఎల్ పాయింట్స్ టేబుల్స్ అనేది ఏ సీజన్లో అయితే చూడలేదు కాబట్టి మీరైతే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. గుజరాత్ టైటాన్స్ అంటే ఇదివరకు రెండుసార్లు టైటిల్ సాధించిన జట్టు. ఆర్సీబీ ఇప్పటి వరకు సాధించలేదు. మూడు మ్యాచెస్లో రెండు మ్యాచ్లు అద్భుతంగా విజయం సాధించింది. పంజాబ్ అయితే మూడిట్లో రెండు సార్లు విజయం సాధించింది. ఇక మన తెలుగు జట్టు SRH అయితే ఐదు మ్యాచ్లు ఆడి ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచి నాలుగు మ్యాచ్లు ఓడిపోయి బాటమ్ పొజిషన్లో ఉంది. ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉన్న జట్లు నెక్స్ట్ 3 మ్యాచెస్ ఏ జట్లతో ఆడతాయి అన్నది ఒకసారి చూద్దాం. ఆర్సీబీతో 10th ఏప్రిల్న మ్యాచ్ ఉంది. తర్వాత 13th ఏప్రిల్న ముంబై ఇండియన్స్తో, తర్వాత 16th ఏప్రిల్న రాజస్థాన్ రాయల్స్తో అయితే తర్వాత మూడు మ్యాచెస్ ఆడనుంది. గుజరాత్ టైటాన్స్ అయితే ఇప్పటి వరకు నాలుగు మ్యాచెస్ ఆడితే అందులో మూడు విజయాలు, ఒక పరాజయం పంజాబ్ కింగ్స్ మీద చవి చూసింది. తర్వాత మూడు మ్యాచ్లు వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్తో 9వ తారీఖున ఏప్రిల్న మ్యాచ్ ఆడనున్నారు. తర్వాత 12th ఏప్రిల్న ఎల్ఎస్జితో, తర్వాత 19th ఏప్రిల్న ఢిల్లీ క్యాపిటల్స్తో తర్వాత మూడు మ్యాచెస్లు గుజరాత్ టైటాన్స్ ఆడనున్నారు. ఇక నెక్స్ట్ టీం వచ్చేసరికి ఆర్సీబీ. ఇప్పటి వరకు మూడు మ్యాచెస్ ఆడిన ఆర్సీబీ కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే గుజరాత్ టైటాన్స్ మీద పరాజయం పాలైంది. ఆర్సీబీ నెక్స్ట్ 3 మ్యాచెస్ ఇలా ఉన్నాయి. ముంబై ఇండియన్స్తో 7th ఏప్రిల్న మ్యాచ్ ఆడుతుంది. తర్వాత 10th ఏప్రిల్న ఢిల్లీ క్యాపిటల్స్తో, 13th ఏప్రిల్న రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్ అయితే ఆడనుంది ఆర్సీబీ. ఫోర్త్ పొజిషన్లో ఉన్న పంజాబ్ కింగ్స్ ఇప్పటి వరకు మూడు మ్యాచెస్ ఆడితే రెండు విజయాలు, ఒక పరాజయం, రాజస్థాన్ మీద పరాజయం పాలైంది. తర్వాత మూడు మ్యాచెస్ ఇలా ఉన్నాయి. సిఎస్కేతో 8th April match అయితే ఆడనుంది. 12th ఏప్రిల్న ఎస్ఆర్హెచ్తో, 15th ఏప్రిల్న కోల్కతాతో మ్యాచ్ అయితే ఆడుతుంది. ఇక మన SRH జట్టు గురించి మాట్లాడుకుంటే రోజు రోజుకి చాలా బలహీనపడుతుంది SRH అని చెప్పుకోవాలి. ఉండటానికి హిట్టర్స్ చాలామంది ఉన్నప్పటికీ పరాజయం పాలవుతుంది. ఇక తర్వాత పంజాబ్, ముంబై, తర్వాత ముంబైతో మ్యాచ్ అయితే ఆడిన తర్వాత మూడు మ్యాచెస్, ఇవి కూడా తర్వాత మూడు మ్యాచెస్ ఓడిపోతే దాదాపుగా SRH tournament నుంచి వైదొలిగినట్టే మనం అయితే భావించాల్సి ఉంటుంది. అయితే మనమైతే గట్టిగా కోరుకుందాం, SRH తర్వాత మూడు మ్యాచెస్ గెలిచి సత్తా చాటి కప్పు సాధించాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you all.